మిత్రులారా, బయాలజీకి సంబంధించినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి వీలైతే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా వీలైతే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. వాడు తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా మనం చూసినట్లయితే ఇక్కడ 41 అంటే దీనికంటే ముందు అనేక బిట్స్ అనేటువంటిది మనం చేశామండి. ఓకే, 41 ఒక్కసారి మనం చూసినట్లయితే ఒక్కసారి అన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్స్. 41, క్రింది వాటిలో ఏ పదార్థాన్ని తీసుకోవడం ద్వారా రక్త ప్రసరణ, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది? ఏ పదార్థాలు తీసుకోవడంలో రక్త ప్రసరణ అంటే జీర్ణ వ్యవస్థ ఈ రెండు మెరుగుపడతాయి అనేటువంటిది చెప్తుండు. 41 ఒక్కసారి చూడండి. బటానియా కాదండి, చికోరియా ఇంటిబస ఉండొచ్చు, ఐపోమియా కాదు, క్యారెట్ కాదు. కాబట్టి సెకండ్ వన్ చికోరియా ఇంటిబస్ను తీసుకుంటే రక్త ప్రసరణ, బ్లడ్ సర్క్యులేటివ్, అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ అనేటువంటిది కరెక్ట్గా మెరుగుపడుతుంది అనేటువంటిది విషయం అయితే మనకు తెలుసు. తర్వాత 42 ఒక్కసారి మనం చూసినట్లయితే కింది వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ కలిగిన పదార్థాలు ఏవి? చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉల్లిపాయ ఉంటుంది, చిలగడదుంప ఉంటుంది, వెల్లుల్లి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా భూమిలో పండేటువంటి గడ్డలు కాబట్టి తప్పకుండా అన్ని అనేటువంటిది ఆన్సరు. 42 ఆన్సరు ఫోర్త్ వన్ ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటివి. కింది వాటిలో సరికానిది ఏది? సరికానిది అడుగుతుండండి. సరికానిది ఏది? 43 ఒకసారి చూసినట్లయితే టొమాటోలో సి విటమిన్ ఉంటుంది, ఇది కరెక్టే అండి. విత్తనాల చుట్టూ ఉండే గుజ్జులో విటమిన్ సి అధికంగా ఉంటుంది, కరెక్టే అండి. ఇది రోగ నిరోధక శక్తిని కలిగి ఉండదు, కలిగి ఉంటుంది కాబట్టి ఇది కాదు, ఇది తప్పుగా ఉంది. టొమాటోలో క్రోమోటోఫోర్లు ఉండి రంగు కారణమవుతాయి, కరెక్టే అండి. అంటే సరికానటువంటిది అడిగింది కాబట్టి 43 ఆన్సరు 3 అవుతుంది. కాబట్టి 43 3 ఆన్సర్ అవుతుంది. 44 ఒకసారి చూసినట్లయితే శీతాకాలంలో రవి అనే విద్యార్థి పొలం గట్లపై నడుస్తూ ఉన్నప్పుడు గడ్డి జాతి మొక్కలు ఆకుల చివరన నీటి బిందువులను గమనించాడు. ఈ ప్రక్రియ గురి కావడం వల్ల ఇది జరుగుతుందని భావించాడు. ఏం జరుగుతుందని? పాశ్చరైజేషన్ అంటే పాలను శుద్ధి చేయడంలో మనందరికీ తెలుసు కాబట్టి ఇది కాదు. తర్వాత గట్టేషన్ కాబట్టి మనము అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఆకుల చివరన నీటి బిందువులను గమనించాడు కాబట్టి ఆకుల చివరన నీటి బిందువులు గమనించాడు. పత్రరంధ్రాల ద్వారా నీటిని అనేటువంటిది ఆకులు ఏం చేస్తూ ఉంటాయి? పంపిస్తూ ఉంటాయి. కాబట్టి గట్టేషన్ అనేటువంటి పద్ధతిని గమనించాడు. కాబట్టి 44 ఆన్సర్ ఏమవుతుందంటే ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 45 ఈజీ ఆన్సర్ అండి. కింది వాటిలో ఎగరలేని పక్షులు ఏవి? ఎగరలేని పక్షులు ఏవండి? పెంగ్విన్ ఎగరదు, ఆస్ట్రిచ్ ఎగరదు, ఈము ఎగరదు, అన్నీ. కాబట్టి ఆన్సరు ఫోర్త్ వన్.
చిరుతపులి జీవిత కాలం ఎంత? 46, ఇది కూడా చాలామందికి తెలుసండి. 19 ఇయర్స్ కాదండి, 12 to 17 years, 12 to 17 years చిరుతపులి యొక్క జీవిత కాలం. 46 ఆన్సర్. సరిదిద్దిన తప్పుల చరిత్రే సైన్స్ అని చెప్పిన వారు ఎవరు? 47 ఆన్సరు ఒకసారి కామెంట్ చేయండి. Karl Pearson, Einstein, Karl Popper, Priestley. Karl Popper answer ఏంటంటే థర్డ్ వన్. ఓకే, 47 3 ఆన్సర్ అవుతుంది. 48 మైక్రోగ్రాఫియా ఎవరి గ్రంథము? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గతంలో కూడా అడిగినటువంటి బిట్టు. 48 Robert Hooke. కణద్రవ్యానికి జీవద్రవ్యం అని పేరు పెట్టినవారు? ఇది డైరెక్ట్ బిట్ అడిగాడండి. ఏందండి? పెర్కాంజే. ఓకే, కాబట్టి కణద్రవ్యానికి జీవద్రవ్యము అని పేరు పెట్టినవాడు పెర్కాంజే. తర్వాత 50 సెల్యులా అనేది ఏ భాషా పదము? సెల్యులా అనేటువంటిది ఏ భాషా పదం అండి? లాటిన్. ఓకే, 3 ఆన్సర్ అవుతుంది. 53. 51 మాంట్రియల్ ప్రోటోకాల్ను దేనికోసం నిర్వహిస్తారు? మాంట్రియల్ ప్రోటోకాల్ను పేరులోనే ఉందండి. 51 ఆన్సర్ ఏంది? ఓజోన్ పొర సంరక్షణ. ఓకే, కాలుష్యం కాదు, చిప్కో ఉద్యమం కాదు. చిప్కో ఉద్యమం అనేటువంటి దేనికి? చెట్లకు సంబంధించింది. కాలుష్యం మనకు తెలుసు. ఓజోన్ పొర సంరక్షణ కోసం మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఓజోన్ పొర యొక్క హోల్స్ పడతాయి కదా, దానికోసం పరిరక్షణ అంటే పడకుండా రక్షించడానికి ఉపయోగపడేటువంటిది మాంట్రియల్ ప్రోటోకాల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. కింది వాటిలో సరైనటువంటిది ఏది అనేటువంటిది మంచినీటి శాతము, గ్లేషియర్ రూపము, ఉప్పు నీటి శాతము 97, భూమిపై ఉన్న జీవరాశులు కలిగిన నీటి శాతం ఇంత అంటుండు. ఓకే, మంచినీటి శాతం 3% కరెక్టే అండి. తర్వాత బి గ్లేషియర్ రూపము 2% ఉంటుంది, అంటే కామన్గానే అండి అది. తర్వాత ఉప్పు నీరు 97 కరెక్టే. భూమిపై ఉన్న జీవరాశులు కలిగిన నీటి శాతము 0.00 కరెక్టే. ఈ నాలుగు కరెక్ట్ అనిపిస్తున్నాయి నాకు. ఒకసారి ABCD third one answer, 52 third one answer అవుతుంది. నెక్స్ట్ 53 కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. 53 ఒక్కసారి మనం చూసినట్లయితే వానపాము విసర్జితాల్లో 5 రెట్లు నత్రజని ఉంటుంది. ఎస్, కరెక్టే. కాబట్టి వ్యవసాయదారునికి మంచి స్నేహితులు ఎవరంటే మనకి ఇక్కడ వానపాము అనేటువంటి విషయం అయితే చెప్పుకోవచ్చు. వానపాము విసర్జితాల్లో 7 రెట్లు ఫాస్ఫేట్, 11 రెట్ల పొటాష్ ఉంటుంది. కరెక్టే. ఎండిపోయిన పేడ పురుగును చైనా మందుల తయారీలో ఉపయోగిస్తుంది. Yes, correct. Green house వాయువులు తగ్గించడంలో పేడ పురుగు సహాయపడుతుంది. కరెక్ట్. ABCD 4 correct. కాబట్టి 53 4 ఆన్సర్ అవుతుంది. డెట్రిటివోర్స్ సాట్రోఫైట్స్ ఏ మండలంలో ఉంటాయి? ప్రొఫండల్, లిమ్నెటిక్, లిక్టోరల్, బెథోయల్. ప్రొఫండల్ మండలంలో ఈ రెండు కూడా ఉంటాయి. 55 కింది వాటిలో క్లౌన్షిఫ్ దేనితో సహజీవనం చేస్తుంది? ఇంపార్టెంట్ అండి. 55 ఏదండి ఆన్సరు? బర్నికిల్స్, హెరింగల్స్, సి యానిమో. ఇది మనందరికీ తెలుసు అండి. 55 ఆన్సరు సి యానిమోన్లు. చాలా సందర్భాల్లో మనం నేర్చుకుంటాము కాబట్టి అది ఈజీ. 56, శరీరంలో ముఖ్యమైన అయాన్ ఏది? 56 ముఖ్యమైన అయాన్ ఏదండి? క్లోరైడ్. ఇచ్చినటువంటి దాంట్లో క్లోరైడ్ అనేటువంటిది కార్బన్ కాదు, క్లోరేట్ కాదు, నైట్రేట్ కాదు, క్లోరైడ్. తర్వాత 57, రిసర్ఫిన్ అనే ఆల్కలాయిడ్ దేనికోసం ఉపయోగిస్తారు? గుండెపోటు నివారణ కోసం ఉపయోగిస్తారు. గుండె హార్ట్ అటాక్ వచ్చింది అనేటువంటి వాళ్లకు రిసర్ఫిన్ అనే ఆల్కలాయిడ్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత 58, అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవులు ఏవి? 58 ఇది డైరెక్ట్ బిట్ అండి. చేపలు, కప్పలు, సరీసృపాలు, పక్షులు. సరీసృపాలు అంటే అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జీవులు సరీసృపాలు. 58 3 ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 59, కింది వాటిలో మిత్ర కీటకం కానిది. కాబట్టి క్రిస్టోనా, క్రిసోఫా, మిరప్స్, లేడీ బర్డ్ బీటిల్. నాకైతే క్రిస్టోనా అనిపిస్తుంది. ఒకసారి మీరు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. 59 correct answer. Okay, క్రిస్టోనా అనేటువంటిది అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ మనం చూసినట్లయితే 60, మొక్కలు తాము శోషించిన నీటిని ఎంత శాతం పిండి పదార్థాల తయారీలో ఉపయోగించుకుంటాయి? ఎంత శాతం అంటే 0.1, డైరెక్ట్ బిట్ అండి ఇది. తర్వాత 61, నాలుక వెనుక వైపున ఉండే సర్కం వేలెట్ పాపిల్లేలు గ్రహించే రుచేవి? అంటే ఇక్కడ నాలుక వెనుక భాగంలో నాలుగుకు నాలుగు రకాల రుచులు అనేటువంటిది ఉంటాయని మనం తెలుసుకున్నామండి. అందులో మనకు ఇక్కడ వెనుక వైపులో ఉండేటువంటి రుచి ఏదంటే అది చేదు అండి. ఏది? చేదు. ఓకే, నెక్స్ట్ 62, కింది వాటిలో సరైన క్రమం ఏది? 62 సరైన క్రమం అనేటువంటిది ఏది అంటుండ్రు. ఓకే, ఒక్కసారి మనం చూసినట్లయితే కూటకం, అంకవన్య, పుట్టేలవు, అస్థిగహనం, అర్ధవృత్తల కాల్వ, తర్వాత కర్ణవర్తం. ఒక్కసారి మనం చూసినట్లయితే ఫస్ట్ది ఓకే, ఇది ఏ కాబట్టి ఒకటోది. తర్వాత అంకవన్య కాదండి, తర్వాత పుట్టెలుపు, తర్వాత ఇది మూడవది, తర్వాత 4 అస్థిగహనం, తర్వాత ఈ ఎఫ్. ఓకే, కరెక్టే. అంటే ఫస్ట్ది ఫస్ట్ ఉండాలా, ఈడ ఉంది, ఈడ ఉంది, ఈడ ఉంది, ఈడ ఉంది. తర్వాత సెకండ్ది సెకండ్ సి ఉండాలి, బి ఉంది కాబట్టి ఇది తీసేస్తున్నా. సెకండ్ దన్నా ఉండాలి. తర్వాత ఇది సి, ఇది సి, తర్వాత ఇది బి ఉంది. ఓకే, బి కాబట్టి ఇదే. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? 62 ఆన్సర్ 3 అనేటువంటిది అవుతుంది. ఇంపార్టెంట్. గుడ్డులో మనం ఎంత భాగం చూడలేము? కనుగుడ్డులో మనం ఎంత భాగం చూడలేము? 63 డైరెక్ట్ 5/6 శాతము మనము చూడలేము. నెక్స్ట్ 64, కింది వాటిలో పంచ వ్యాసార్థ సౌష్ఠవం కలిగిన జీవులు ఏవి? 64, ఒకసారి 64 ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎఖైనోడెర్మెటా, మొలస్కా, ఆర్థోపోడా, ఎన్లిడా. ఎఖైనోడెర్మెటా వ్యాసార్థ సౌష్ఠవం కలిగినటువంటి జీవులు. ఓకే, కింది వాటిలో ఆవాలకు సంబంధించింది సరైంది ఏది? 65 ఆవాలకు సంబంధించి ద్విదళ కరెక్టే, ద్వివార్షికం కాదు, ఏకవార్షికమే అది. జలాకార ఏకదళ కాదు. ఆవాలంటే ద్విదళ ఉంటుంది, అంటే కామన్గా ఆవాలు ఉంటాయి కదా మనకి ఇట్లా, ఆవాలు అనేటువంటిది ద్విదళం అనేటువంటిది ఉంటుంది, అంటే రెండు దళాలు కలిగి ఉంటాయి కాబట్టి ద్విదళ, ఏకవార్షిక, జాలాకార ఏ నెల వ్యాపనం. కాబట్టి 65 2 అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 66, వర్గీకరణలో పైనుంచి కిందికి వెళ్ళే కొద్దీ పోలికలు అనేటువంటివి ఏ రకంగా ఉంటాయి? పోలికలు అనేటువంటిది పైనుంచి కిందికి పోయే కొద్దీ ఏమవుతుంది? పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సెకండ్ వన్ 66 2 ఆన్సర్ అవుతుంది. 67, జీవులను రెండు రాజ్యాలుగా వర్గీకరించిన వారు ఎవరు? Direct bit Linnaeus, Carolus Linnaeus. తర్వాత 68, వాయు వ్యాపన సిద్ధాంతాన్ని కనుగొన్న వారు ఎవరు? 68 Thomas Graham. Direct bit కాబట్టి చెప్పేస్తున్నా. 69, ఏ జీవుల శరీర నిర్మాణంలో ఆర్బీసీలో కేంద్రకం ఉంటుంది? డైరెక్ట్ బిట్టు, ఈజీ బిట్టు. ఆర్బీసీలో కేంద్రకం ఉంటుంది, వంటలో ఉంటుంది, లామాలో ఉంటుంది, కప్పలో ఉంటుంది, అన్నీ. కాబట్టి 69 4 ఆన్సర్ అవుతుంది. 70, రక్తంలో పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారు? మోనోసైట్స్. మోనోసైట్స్ పారిశుద్ధ్య కార్మికులు అనే వేటిని అంటారు? మోనోసైట్లు. నెక్స్ట్ 71, కింది వాటిలో ఏ లవణాన్ని ఆస్టియోసైట్లను స్రవిస్తాయి? మనము చాలా సందర్భాల్లో తెలుగు చదువుకుంటే ఇంగ్లీష్లో తప్పకుండా చదవాలండి. ఓకే చూడండి, phosphate, calcium carbonate, calcium phosphate ఈ రెండింటిని అంటారు. కాబట్టి fourth one answer, 71 fourth one is the answer. 72, అవయవాలను కలుపుతూ అంతరమాత్రికలో ఉండే కణజాలం ఏది? 72 ఏదండి? సంయోజక కణజాలము. ఏదండి? సంయోజక కణజాలము. నెక్స్ట్ 73, మొక్కల్లో నాడి యంత్రకం అనే గ్రంథాన్ని రచించిన వారు. 73, మొక్కల్లో నాడి యంత్రకం అనే గ్రంథాన్ని రచించిన వారు. మొక్కల గురించి ఎక్కువగా జగదీష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ ఇస్తే ఇట్లా డైరెక్ట్ ఆన్సర్ చేశారు, జాగ్రత్త అండి. హోమీజే బాబా, జహాంగీర్ బాబా పక్షుల గురించి, కోయిలర్ కాదు, మనకందరికీ తెలుసు. 74, 3 బీకర్లలో వేర్వేరు ధాన్యాల గింజలను నీటిలో ముంచిన విద్యార్థి బఠానీ గింజ ఎక్కువగా ఉబ్బినట్లు గ్రహించాడు. అయితే అది ఏ ప్రక్రియకు లోనైందని అర్థము? ఇది డైరెక్ట్ బిట్టే, కానీ ఒక్కసారి ఆలోచించండి. 74 ఏ విపానమా? విపానం అంటే తను లోపలికి నీటిని ఎక్కువగా గ్రహించుకుంటు. ద్రవాభిసరణమా? ద్రవాభిసరణం అక్కడ నుంచి విసరణం కాదు, తనలో ఉన్నటువంటి నీటిని బయటికి పంపిస్తే విసరణం, ఇట్లా బయటికి పంపిస్తే. కానీ విపానం అంటే లోపలికి తీసుకోవడం, ఏది కాదు కాబట్టి లోపలికి తీసుకుంటే ఉబ్బినట్టు అనిపిస్తుంది. కాబట్టి 74 ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 75, నిర్మాణంలో తోడ్పడే ఏది? 75 తోడ్పడే మూలకం మెగ్నీషియం, ఎంజి, మెగ్నీషియం, ఇది అందరికీ తెలుసు దాదాపుగా. 76 ఒకసారి చూసినట్లయితే మొక్కలు గాలిని శుభ్రపరిస్తే జంతువులు కలుషితం చేస్తాయి అని పేర్కొన్నవారు, ఈ పేర్కొన్న వారిలోనే ప్రిస్టే అనేటువంటిది ఆయనకు గుర్తుపెట్టుకోవాలి. కెల్విన్, ఇది అందరికీ ఇంపార్టెంట్. కెల్విన్ గురించి పక్కా బిట్టు వస్తుంది. కెల్విన్ వలయం పూర్తి కావడానికి ఎన్ని దశలు అవసరము? 77 ఎన్ని దశలు అండి? 3 దశలు అవసరము. ఆక్సిజన్లు మొదటగా దేని నుంచి వేరు చేశారు? 78 దేని నుంచి? మానవుడి మూత్రం నుంచి ఆక్సిజన్లను వేరు చేయడం అనేటువంటిది జరిగింది. కింది వాటిలో మానవుడికి మిత్రువు శత్రువులు, మిత్రుడుగా భావించడము, శత్రువులుగా దేనికి భావిస్తాము? బ్యాక్టీరియాకు. ఓకే, కొన్ని ఏమో మంచి బ్యాక్టీరియాలు ఉంటే కొన్ని ఏమో చెడుని కలిగి ఉంటాయి కాబట్టి మిత్రులు శత్రువులు. తర్వాత 85, మొక్కల్లో ఉత్పరివర్తనం వల్ల డిఎన్ఏలో వైవిధ్యం కలుగుతుందని తెలిపిన వారు ఎవరు? 80 ఎవరండి? Hugo de Vries. Okay, డిఎన్ఏలో వైవిధ్యం కలుగుతుందని చెప్పినటువంటి వారు. ఏకసంకరీకరణంలో దృశ్యరూప నిష్పత్తి ఏ రకంగా ఉంటుంది? ఏకసంకరీకరణంలో దృశ్యరూప నిష్పత్తి అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది? ఏ రకంగా ఉంటుంది? 3:1గా ఉంటుంది. ఓకే, సంకరీకరణం జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా జరుపుతాం. మనందరికీ ఎక్స్ వై ఎక్స్ వై ఇట్లా 3:1. డిఎన్ఏను న్యూక్లిన్ అని పిలిచిన వారు ఎవరు? డిఎన్ఏను న్యూక్లిన్ అని పిలిచిన వారు ఎవరు? 82 ఒక్కసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. నాకు తెలిసి అయితే Frederick Miescher. Okay, fourth one answer కావచ్చు అనుకుంటున్నా. డిఎన్ఏలో మాత్రమే ఉండేటువంటిది 83 ఏదండి? థయోమిన్ అనేటువంటిది డిఎన్ఏలో మాత్రమే ఉంటుంది. 84 ఒక్కసారి మనం చూసినట్లయితే గ్లూటమేట్ స్థానంలో వాలిన్ చేరడం వల్ల కలిగే అపశృతి ఏమిటి? ఏమైతే సికేల్సిల్ ఎనీమియా అనేటువంటిది వస్తుంది. గ్లూటమేట్ స్థానంలో వాలిన్ చేరడం వల్ల ఏం జరుగుతుందంటే సికిల్ సెల్ ఎనీమియా అనేటువంటిది ఏర్పడుతుంది. 85, ప్రపంచ హరిత విప్లవ పితామహుడు ఎవరు? 85 చాలా చాలా ఇంపార్టెంట్. 1 నార్మన్ బోర్లాగ్ ఇంపార్టెంట్ అండి. భారత్లోని వరి పాక్షిక వామన రకాలు ఏవేవండి? 86 చూడండి, ఏదిది? జయరత్న, జయరత్న అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫోర్త్ వన్ ఆన్సర్, ఈ రెండు కలిపితే ఫోర్త్ వన్ ఆన్సర్. నెక్స్ట్ 87, జీవి పరిమాణం దేని మీద ఆధారపడి ఉంటుంది? 87 దేనిపైన ఆధారపడి ఉంటుంది? ఒకసారి 87 కామెంట్ చేయండి. కణాల సంఖ్య పైన జీవ పరిమాణం, పరిమాణం అంటే సైజ్, సైజ్ దాని యొక్క సెల్స్ కణాల సంఖ్యను బట్టి ఉంటుంది. 88, మొదట సంయుక్త సూక్ష్మదర్శిని తయారు చేసిన వారు ఎవరు? డైరెక్ట్ బిట్ అండి ఇది. ఎవరండి మొదట సంయుక్త సూక్ష్మదర్శిని, ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని, వాటిపైన కొద్ది క్వశ్చన్స్ వస్తాయి, కన్ఫ్యూజ్ కావద్దు. జకారియస్ జాన్సన్. తర్వాత 89, అతిపెద్ద బ్యాక్టీరియాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? 89 ఎవరండి? 81, 89 ఒకసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. షెల్చ్. కింది వాటిలో కాళ్ళ గల జీవి ఏది? కాలు ఉన్నటువంటి జీవి ఏది? సైనోబ్యాక్టీరియా ఉండదండి, రైజోపస్ ఉండదండి, గజ్జి క్రిమి ఉండొచ్చు, ఆస్కారిస్ ఉండదు. ఇంకా ఇవి మూడు ఉండవంటే ఉండేటువంటిది కాళ్ళ గల జీవి గజ్జి క్రిమి మాత్రమే. కాబట్టి 93 ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 91, పెన్సిలిన్ను కనుగొన్నందుకు ఎంతమందికి నోబెల్ ఇచ్చారు? 91 ఎంతమందికి ఇచ్చారు? ముగ్గురికి ఇచ్చారండి. ఓకే, అలా పెన్సిలిన్ కనుగొన్నది ఎవరంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్, ఇట్లా అంటుంటాం కదా మనము. టెట్రాసైక్లిన్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. 90 కింది వాటిలో సరికానిది, సరికానిది అనేటువంటిది ఇది. 1952లో జోనస్ సాక్ పోలియాను చుక్కల మందు కనిపెట్టారే, కాదు, ఇది కాదు. కాబట్టి ఇదే ఫస్ట్దే ఆన్సర్ అవుతుంది. కాబట్టి పోలియో టీకాలను కనుగొన్నారు, చుక్కల మందు కాదు, టీకా.
నెక్స్ట్ ఎల్లాప్రగడ సుబ్బారావు టెట్రాసైక్లిన్ను కనుగొన్నారు, ఇంపార్టెంట్. 1957లో ఆల్బర్ట్ సాబిన్ పోలియో చుక్కల మందును కనుగొన్నారు. పోలియో చుక్కలు కనుగొన్నది ఎవరు? Albert Sabin. Okay. 93 కింది వాటిలో పట్టుదారంలోని ప్రోటీన్ కానిది ఏది? పట్టుదారంలో ప్రోటీన్ కానిది ఏది? ఫైబ్రోయిన్. ఓకే, ఇది 93 ఆన్సర్ 2 అవుతుంది. కింది వాటిలో వరుస క్రమంలో అమర్చండి. 94 ఒక్కసారి మనం వరుస క్రమంలో అమర్స్తే ఏమవుతుందంటే dyeing, sorting, sharing and scoring. కాబట్టి ఫస్ట్ 1, తర్వాత స్కోరింగ్, తర్వాత 3, 4. కాబట్టి ఫస్ట్ ఏం రావాలి మనకు? సి రావాలి. సి లేదు, సి లేదు, సి. కాబట్టి ఇక్కడ సి ఉంది. సో 94 మనకు ఇక్కడ సిఏడిబి, సిడి, డి ఫస్ట్ రావాలి.
తర్వాత
కాబట్టి ఇక్కడ 94 fourth one is the answer. ఇది 95 మొక్కలు నేల నుంచి తీసుకున్న పదార్థాల ద్వారా మాత్రమే ఆహార పదార్థాలను తయారు చేసుకుంటాయని అభిప్రాయపడినటువంటి వ్యక్తి ఎవరు? అరిస్టాటిల్ అండి. డైరెక్ట్ బిట్టు. కింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. డయేరియా, డ్రాసిరా, నెపంతిస్, డయోనియా. ఇంకా 96 చాలా ఈజీ అండి. ఫస్ట్ అందులో డయేరియా అనేటువంటిది, డ్రాసిరా, నెపంతిస్, డయోనియా ఇవన్నీ కూడా మనకు మొక్కలండి. ఓకే. 97 కింది వాటిలో కాలుష్య సూచీలు ఏవి? 97 ఏంటంటే ఒక్కసారి ఆన్సర్ చేయండి, ఒక్కసారి వీటికి తెలిస్తే తప్పకుండా ఇవి చాలా ఇంపార్టెంట్. 97 ఆన్సర్ ఏమవుతుందండి? 97 ఆన్సర్ ఏమవుతుందండి? 3 లైకెన్లు. 98 కింది వాటిలో పరాన్న జీవనం గడిపే మొక్క. 98 ఇంకా ఇదంతా తెలుసు అండి అందరికీ, బీడర్ వర్ట్. ఓకే. 99 ప్రయోగాలు పరిశీలనలు అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు? 99 ఇంకా ప్రయోగాలు పరిశీలనలు ప ప అనేటువంటిది ప్రిస్లే. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. చిరుకప్ప శ్వాస అవయవాలు ఏవి? ఇంకా శ్వాస అవయవాలు ఏంటండి? మొప్పలు. చిరుకప్పకు మొప్పలండి. ఓకే, సో మరికొన్ని ఇలాంటి బిట్స్ కావాలంటే తప్పకుండా మీరు లైక్ చేయండి. కంటిన్యూ అనేటువంటిది కొడితే తప్పకుండా మీకు మరికొన్ని బిట్స్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.